పాఠశాలల ముందు మాటు వేస్తారు, అమ్మాయిలకు మాయమాటలు చెబుతారు, ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు, వారికి గిఫ్ట్స్ ఇస్తూ మద్యం, డ్రగ్స్ అలవాటు చేస్తారు. ఆ తర్వాత బాలికలపై అత్యాచారానికి పాల్పడతారు. వారినే గ్రూమింగ్ గ్యాంగ్స్ అంటారు. ఈ రేపిస్ట్ గ్యాంగుల అరాచకాలతో బ్రిటన్ వణికిపోతోంది. వారిపై విచారణ చేపట్టాలంటూ బ్రిటన్ ప్రతిపక్ష పార్టీలు, ఇలాన్ మస్క్, అమెరికా యాక్టివిస్టులు డిమాండ్ చేస్తున్నారు. కానీ బ్రిటన్ ప్రధాని మాత్రం విచారణకు ససేమిరా అంటున్నారు. పాకిస్తానీ రేపిస్టులపై చర్యలకు నో చెబుతున్నారు. అసలు ఎందుకు స్టార్మర్ విచారణకు నిరాకరిస్తున్నారు? స్టార్మర్ వాదిస్తున్నది ఏంటి? రేపిస్టులకు బ్రిటన్ ప్రధాని కొమ్ము కాస్తున్నారా? Watch the story.
యూకేలో రేపిస్ట్ గ్యాంగ్ల టెన్షనేంటి? గ్రూమింగ్ గ్యాంగ్స్కు రక్షిస్తుంది ఎవరు? రేపిస్ట్ గ్యాంగ్లు వేటను తప్పించుకుంటున్నాయా? కొత్త సంవత్సరం కియర్ స్టార్మర్కు ఆటుపోట్లతో ప్రారంభమైంది. అతడు గ్రూమింగ్ గ్యాంగ్స్కు రక్షణ కల్పిస్తున్నాడంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వారం పది రోజులుగా బ్రిటన్ను గ్రూమింగ్ గ్యాంగ్స్ వివాదం కుదిపేస్తోంది. టీనేజ్ బాలికలకు మాయమాటలు చెప్పి లోబర్చుకుని రేపులకు పాల్పడుతున్నారు. గ్రేట్ బ్రిటన్లో గ్రూమింగ్ గ్యాంగ్లకు దారుణమైన చరిత్రే ఉంది. గ్రూమింగ్ గ్యాంగ్స్ మళ్లీ తెరపైకి వచ్చింది. రేపిస్ట్ గ్యాంగుల ఘోర ఆకృత్యాలపై దేశవ్యాప్తంగా బహిరంగ విచారణలు నిర్వహించాలంటూ బ్రిటిషర్లు డిమాండ్ చేస్తున్నారు. కానీ యూకే ప్రధానమంత్రి మాత్రం అందుకు నిరాకరిస్తున్నారు. దీంతో అప్పట్నుంచి కియర్ స్టార్మర్పై ఒత్తిడి పెరుగుతోంది. యూకే ప్రతిపక్ష పార్టీలు, ప్రపంచ కుబేరుడు ఇలాన్ మస్క్, అమెరికా సామాజిక కార్యకర్తలతో సహా అందరూ గ్రూమింగ్ గ్యాంగ్స్పై స్టార్మర్ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ బ్రిటన్ ప్రధానమంత్రి మాత్రం ముందుకు రావడం లేదు. దీనిపై ఇప్పటికే తగినంత అధ్యయనాలు, దర్యాప్తులు జరిగాయని సింపుల్గా స్టార్మర్ సెలవిస్తున్నాడు. ఇప్పటికే చాలా సమీక్షలు చేపట్టినట్టు చెప్తున్నాడు. కేవలం యాక్షన్ తీసుకోవాలని మాత్రమే చెప్తున్నాడు.
This doesn't need more consultation. It doesn't need more research. It just needs action. There have been many, many reviews, this constant asking for a further review. No tone, uh, stone should be left unturned. But frankly, it's time for action. Get on with it.
తాజాగా గ్రూమింగ్ గ్యాంగ్స్పై యూకే పార్లమెంట్లోనూ చర్చ మొదలైంది. బాలికల రక్షణకు యూకే ప్రభుత్వం కొత్త బిల్లును తెరపైకి తీసుకొచ్చింది. అయితే కన్జర్వేటివ్ పార్టీ ఎంపీలు మాత్రం ఆ బిల్లును సవరణలు చేయాలంటూ డిమాండ్ చేశారు. ఆ సవరణలో కీలకమైంది గ్రూమింగ్ గ్యాంగ్స్పై జాతీయ విచారణ. అయితే అయితే యూకే ప్రధాని స్టార్మర్ మాత్రం సవరణను తోసిపుచ్చాడు. ఈ సవరణను వ్యతిరేకించాలని తమ ఎంపీలను లేబర్ పార్టీ ఆదేశించింది. అసలు రేపిస్ట్ గ్యాంగ్లపై విచారణకు ఎందుకు స్టార్మర్ వ్యతిరేకిస్తున్నాడు? దేశాన్ని కుదిపేస్తున్న అంశాన్ని విచారణతో పూర్తి చేయకుండా ఎందుకు మీనామేషాలు లెక్కిస్తున్నాడు? నిజానికి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడం చాలా కష్టం. కానీ స్టార్మర్ విచారణకు ఆదేశించకపోవడానికి కొన్ని కారణాలను మాత్రం అంచనా వేయొచ్చు. మొదటి కారణం, గ్రూమింగ్ గ్యాంగ్స్పై రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లోనే ఓ కమిటీ విచారణ పూర్తయింది. ఈ కమిటీకి ప్రొఫెసర్ అలెక్సిస్ జై నాయకత్వం వహించారు. ఏడేళ్లపాటు జరిగిన ఈ దర్యాప్తునకు ఏడు కోట్ల యూరోలను యూకే ప్రభుత్వం వెచ్చించింది. మన కరెన్సీలో చెప్పాలంటే ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలను రేపిస్ట్ గ్యాంగ్లపై విచారణకు బ్రిటన్ వెచ్చించిందన్నమాట. చిన్నారులపై వేధింపులను, గ్రూమింగ్ గ్యాంగ్స్ ని హైలైట్ చేసింది. గ్రూమింగ్ గ్యాంగ్స్ను కట్టడి చేయడానికి బాలికల సంరక్షణకు అలెక్సిస్ కమిటీ ఇరవై సిఫారసులు చేసింది. కానీ ఇందులో ఒకటి కూడా అమలు కాలేదు. ఈ నేపథ్యంలోనే బ్రిటన్ ప్రధాని స్టార్మర్ కొత్త విచారణ అవసరం లేదని వాదిస్తున్నాడు. రెండేళ్ల క్రితమే విచారణ పూర్తయిందని, మరో విచారణతో పనేముందని ప్రశ్నిస్తున్నాడు. ఈ విషయాన్ని దర్యాప్తు పూర్తి చేసిన కమిటీ కూడా అంగీకరిస్తోంది. చిన్నారుల లైంగిక వేధింపులపై మరో విచారణకు అవసరం లేదని అలెక్సిస్ జై చెప్పారు. ఇప్పటికే కమిటీలో చాలా రివ్యూలు ఉన్నాయన్నారు. విచారణకు స్టార్మర్ నిరాకరించడానికి ఇది ఒక కారణమని చెప్పొచ్చు. ఇక రెండో కారణం ఏమిటంటే రాజకీయాలు. ఈ గ్రూమింగ్ గ్యాంగ్స్లోని నిందితుల్లో అత్యధికులు పాకిస్తానీ జాతీయులే. అయినా ఈ విషయాన్ని బహిరంగంగా చెప్పడానికి అక్కడి రాజకీయ పార్టీలు సంకోచిస్తున్నాయి. ఒకవేళ పాకిస్తానీ జాతీయులపై నిందలు మోపితే తమను జాతి అహంకారులని అంటారన్న భయం బ్రిటన్ రాజకీయ నాయకులను వెంటాడుతుంది. రోదరం పట్నంలోని రేపులపై అందుకే బ్రిటన్ పార్టీల నాయకులు మౌనంగా ఉండిపోయారు. ఈ నేపథ్యంలో పదిహేను వందల మందికి పైగా బాలికలు అత్యాచారాలకు గురయ్యారు. భారీగా గ్రూమింగ్ కేసులు నమోదయ్యాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ తర్వాత రాజకీయ కారణాలతో చర్యలు తీసుకోకపోవడాన్ని ప్రొఫెసర్ అలెక్సిస్ కమిటీ తప్పుపట్టింది. రేసిస్టుల ముద్ర వేస్తారన్న భయంతోనే చర్యలకు వెనకాడినట్లుగా వెల్లడించింది. ప్రస్తుతం యూకే ప్రధాని స్టార్మర్ కూడా గత ప్రభుత్వం బాటలో వెళ్తున్నట్టు కొందరు బ్రిటిషర్లు ఆరోపిస్తున్నారు. సుమారు నలభై శాతం మంది పాకిస్తానీ బ్రిటిషర్లు కియర్ స్టార్మర్కు ఓటు వేశారు. ఆ ఓట్లను కాపాడుకునేందుకు స్టార్మర్ యత్నిస్తున్నాడు. ఇక మూడో కారణం స్టార్మర్ గతం. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు మధ్య కాలంలో స్టార్మర్ క్రౌన్ ప్రాసిక్యూటర్గా వ్యవహరించారు. ఆ సమయంలోనే రోదరం బాలికల అత్యాచారాలతో పాటు గ్రూమింగ్ గ్యాంగ్స్ తెరపైకి వచ్చాయి. ఆయా గ్యాంగ్స్ను విచారణ చేయడం అప్పట్లో స్టార్మర్ బాధ్యత. అప్పట్లోనే స్టార్మర్ గ్రూమింగ్ గ్యాంగ్స్ను అడ్డుకోవడంలో విఫలమైనట్టు ఇప్పుడు ఎలాన్ మస్క్ వంటి వారు విమర్శలు గుప్పిస్తున్నారు. నిజంగానే క్రౌన్ ప్రాసిక్యూటర్గా స్టార్మర్ విఫలమయ్యాడా? కొంతవరకు నిజమేనని విశ్లేషకులు చెప్తున్నారు. అప్పట్లో ప్రాసిక్యూటర్లు కేసులను కోర్టు వరకు తీసుకెళ్లకుండా అడ్డుకుంటున్నట్టు కొందరు ఆరోపిస్తున్నారు. అసలు ఎందుకు అడ్డుకున్నారంటే ప్రాసిక్యూటర్లు ఆధారాలను నమ్మలేదు. ఈ విషయాన్ని హోంశాఖ కూడా నిర్ధారించింది. గతంలో బాలికలపై అత్యాచారాల కేసులను కోర్టు వరకు తీసుకెళ్లడంలో పబ్లిక్ ప్రాసిక్యూషన్ విఫలమైందని హోంశాఖ వెల్లడించింది. రెండు వేల పదమూడులో పబ్లిక్ ప్రాసిక్యూషన్ డైరెక్టర్ ఎవరో తెలుసా? Keir Starmer. గతంలో సమస్యలు ఉన్న మాట వాస్తవమేనని స్టార్మర్ కూడా అంగీకరించాడు. అయితే గ్రూమింగ్ గ్యాంగ్ సమస్యను కొంతవరకు అరికట్టేందుకు స్టార్మర్ యత్నించాడు.
రెండు వేల పదమూడులో బాలికలపై లైంగిక దాడుల కేసులకు సంబంధించి అంశాలను స్టార్మర్ అప్గ్రేడ్ చేశాడు. ఈ కేసులను విచారించడానికి మరింత సులువు చేశాడు. దీంతో స్టార్మర్ హయాంలో కేసుల సంఖ్య కూడా భారీగా పెరిగింది. కానీ అతడి రికార్డులు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. బహుశా అందుకే యూకే ప్రధాని స్టార్మర్ మరో విచారణకు నిరాకరించవచ్చు. లేదంటే అప్పట్లో తన బండారం బయటపడుతుందన్న కారణంగానే విచారణకు నిరాకరిస్తున్నాడన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే అత్యాచారాల ఘటనలను రాజకీయాలకు లింక్ పెట్టకూడదు. ప్రస్తుతం ప్రతిపక్షం, అధికార పక్షం గ్రూమింగ్ గ్యాంగ్స్ అంశాన్ని రాజకీయాలతో ముడిపెడుతున్నాయి. ప్రతిపక్ష కన్సర్వేటివ్ పార్టీ మరో దర్యాప్తుకు డిమాండ్ చేస్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి కన్సర్వేటివ్ పార్టీ అధికారంలో ఉన్నా గ్రూమింగ్ గ్యాంగ్స్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకో మరో ఎంక్వైరీని నిర్వహించలేదు? దీనిపై కన్సర్వేటివ్ పార్టీ సమాధానం ఇవ్వడం లేదు. ప్రస్తుతం అధికారంలో ఉన్న స్టార్మర్ కూడా కన్సర్వేటివ్ల మార్గంలోనే నడుస్తున్నాడు. గ్రూమింగ్ గ్యాంగ్స్ ఘటనలు అనుకోకుండా పెరుగుతున్నాయి. దీనికి తమమే ఓ కారణం. రెండు వేల పన్నెండులో ఏం జరిగిందో తెలుసా? రాక్డేర్లో జరిగిన గ్రూమింగ్ గ్యాంగ్ సంఘటనను కోర్టు నిర్ధారించింది. గ్రూమింగ్ గ్యాంగ్స్పై అప్పట్లో న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులు వేరే మతం కావడంతోనే లైంగిక దాడులు టార్గెట్ చేశారని జడ్జి తెలిపారు. అయితే గ్రూమింగ్ గ్యాంగ్స్ను కొందరు ఇస్లామోఫోబియాను సృష్టించడానికి కూడా యత్నించారు. వీటన్నిటిపై ప్రభుత్వం మౌనంగా ఉంటోంది. కానీ ప్రభుత్వం మౌనంగా ఉంటే సరిపోదు, అర్థవంతమైన విచారణకు ఆదేశించాలి. ఒక జాతి పేరు చెప్పి నేరాలను విస్మరించడం రాజకీయం ఏమాత్రం కాదు. టీనేజ్ బాలికలను రక్షించకపోతే అది దేశానికే మరకలా మారడం ఖాయం.